దాదాపు 4-5 దశాబ్దాలుగా మంచినీటి సమస్యతో ఇబ్బందులు పడుతున్న నగరంలోని 35, 36 వార్డు ప్రజలకు రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్రామ్ కృషితో శాశ్వత పరిష్కారం లభించింది. నగరంలోని గోకవరం బస్టాండ్ సమీపంలో గల సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నుంచి తుమ్మలావ సాయిబాబా గుడి వరకు కొత్త పైప్ లైన్ ఇళ్లకు కుళాయి కనెక్షన్లను శాంక్షన్ చేశారు. దీంతో 35, 36 డివిజన్లలోని నివాసితులకు మంచినీటి సమస్య పరిష్కారమైంది. శుక్రవారం రాత్రి కొత్తగా వేసిన పైప్ లైన్ కుళాయిల నుంచి నీటి సరఫరా ఏ విధంగా వస్తుందనేది ఎంపీ భరత్ స్వయంగా వెళ్లి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆ ప్రాంత వాసులు ఎంపీకి పుష్పగుచ్చాలతో స్వాగతం పలికి తమ దీర్ఘకాలిక సమస్య పరిష్కరించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఎప్పుడో 40-50 సంవత్సరాల కిందట వేసిన పైప్ లైన్ల కారణంగా ఆ పైపులు చిట్లిపోవడమే కాకుండా 10-12 అడుగుల లోతులో పైపులు ఉండటం వల్ల నీరు పైకి వచ్చేది కాదని తమ సమస్యను ఎంపీ భరత్ దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే తమ ఇబ్బందులను గమనించి పరిష్కరించారని తుమ్మలావ ప్రాంత వాసులు ఆనందం వ్యక్తం చేశారు.